నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవారి ఆలయానికి హైదరాబాద్ కు చెందిన భక్తుడు బాలం సుధీర్ దేవస్థానానికి ధర్మ ప్రచార రథాన్ని విరాళంగా సమర్పించారు. సుమారు డెబ్బై రెండు లక్షల వ్యయంతో ఈ రథాన్ని రూపొందించినట్లుగా దాత తెలిపారు. ఆలయ నమూనాలలో రూపొందించిన ధర్మ ప్రచార రథంలో శ్రీ స్వామి అమ్మవార్ల అనుకృత మూర్తులు, కళ్యాణ మూర్తులు నెలకొల్పారు. వాహనానికి ముందు వైపు సాక్షి గణపతి స్వామి ప్రతిరూపాన్ని, రథానికి వెనుక వైపు దక్షిణామూర్తి, కుడివైపున గణపతి, కుమారస్వామిని నెలకొల్పారు. గంగాధర మండపం వద్ద ఈ ధర్మ ప్రచార రథానికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, దేవస్థాన trust board chairman Ramesh Naidu ధర్మ ప్రచార రథం విరాళ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టుకో. మనకి ఎందుకు అవన్నీ? వాళ్ళు లైవ్ తీసేది కావాలి.
గంగా పార్వతి భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
యజమానస్య కామాః అభివృద్ధిరస్తు.